ఐపీఎల్ ఫైనల్లో ఏ జట్టు గెలుస్తుంది?
పంజాబ్ అని.
ఎందుకు అనుకుంటున్నారు అట్లా?
ఎందుకంటే ప్లేయర్స్ అందరు ఫామ్లో ఉన్నారు కదా, మంచి ఫామ్.
ఓకే,
క్యాప్టెన్ కూడా నిన్న మంచి నాక్ ఆడాడు.
మన ముంబై మీద ఆడాడు, 87 కొట్టాడు. ఎంత కొట్టాడు?
87 అని. లాస్ట్ ఓవర్ కూడా బాగా డిఫెండ్ చేసి బాగా ఆడారు కదా.
అంటే క్వాలిఫైర్ 1లో మనం చూసాము పంజాబ్ కింగ్స్ స్వల్ప కోరికే ఆల్అౌట్ అయింది. సో ఫైనల్ ఎలా ఉండబోతుంది?
ఫైనల్లో బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ పిచ్ కూడా వాళ్ళు బ్యాటింగ్కి తగ్గట్టు ఉంటుంది. ఎందుకంటే అందరు అగ్రెసివ్ ఆడతారు కాబట్టి అది కూడా మంచి బ్యాటింగ్ ట్రాక్ కాబట్టి బాగుంటుంది.
బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చు ఆర్సీబీ కూడా చాలా ఫామ్ లో ఉంది. విరాట్ కోహ్లీ కావచ్చు, అలాగే బౌలింగ్ లో హజిల్వుడ్ కావచ్చు, భువనేశ్వర్ కుమార్ కావచ్చు, చాలా బాగున్నారు. సో ఎట్లా ఉంటుంది ఫైనల్?
ఫైనల్ బాగుంటుంది అన్న, మంచి మ్యాచ్. కానీ టాస్ అయితే ఏ టీం
అంటే టాస్ గెలిస్తే ఎవరు, టాస్ గెలిస్తే బ్యాటింగ్ ఎంచుకోవడం బెటరా, బౌలింగ్ ఎంచుకోవడం బెటరా?
చేజింగే తీసుకుంటారు అన్న.
చేసింగ్ అంటే బౌలింగ్ ఎంచుకుంటారు ఏ జట్టు అయినా.
ఏది బౌలింగ్ ఏ జట్టు అయినా
ఇప్పుడు ఆర్సీబీ టాస్ గెలిచినా బౌలింగ్ ఎంచుకుంటుంది, పంజాబ్ టాస్ గెలిచినా బౌలింగ్ ఎంచుకుంటుంది.
బౌలింగే ఎంచుకుంటారు, ఎందుకంటే ఆ పిచ్ అలాంటిది. ఇప్పటి వరకు 200 స్కోర్ చేసిన ప్రతిదీ చేస్ చేశారు కాబట్టి.
ఓకే,
ఫస్ట్ మ్యాచ్ గుజరాత్తో కూడా అప్పుడు ఆడినప్పుడు కూడా 242 కొట్టారు పంజాబ్ వాళ్ళు. అప్పుడు చేసి చేసే దగ్గర దగ్గరగా వచ్చింది మ్యాచ్. ఇప్పుడు కూడా అంతే.
సో పంజాబ్ కింగ్స్ IPL first time ఫైనల్కి వెళ్ళడం, సో ఎట్లా ఉంటుంది ఆ ఫైనల్ ప్రెషర్ ఎట్లుంటుంది పంజాబ్?
ఫైనల్ తెలిసి ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఆర్సీబీ అయితే ఆర్సీబీ 4 టైమ్స్ పోయింది అన్న, ఇది 4th time.
ఇప్పటికీ 3 టైమ్స్ పోయింది ఆర్సీబీ ఫైనల్కి, ఇది ఫోర్త్ టైం.
చూడాలి, ఏది గెలిచినా ఫస్ట్ టైటిల్ అదే అవుతుంది, హిస్టరీ అవుతుంది రేపు
అవును, ఏది గెలిచినా హిస్టరీ అవుతుంది ఐపీఎల్. నీ ప్రిడిక్షన్ అయితే పంజాబ్ కింగ్స్.
పంజాబ్.
చెప్పండి, ఐపీఎల్ ఫైనల్లో ఏ జట్టు గెలుస్తుంది?
ఆర్సీబీ.
ఎందుకు అనుకుంటున్నారు అట్లా?
విరాట్ కోహ్లీ ఫేవరెట్.
విరాట్ కోహ్లీ అంటే పంజాబ్ కింగ్స్ కూడా బాగానే ఆడుతుంది కదా,
పంజాబ్ ఉంది, Shreyas Iyer ఉంది, కానీ ఇంకా రెండు టీంలకు లేవు, ఇంకేదొచ్చినా ఇష్టమే.
ఏది వచ్చినా ఇష్టమే. మళ్ళీ ఆర్సీబీ అన్న ఓకే.
ఫేవరెట్ విరాట్ కోహ్లీ కాబట్టి.
నిన్న Shreyas Iyer కూడా 87 కొట్టాడు, చూసుకోవచ్చు, మంచి ఫామ్లో ఉన్నారు.
నాకు చాలా ఫామ్లో ఉన్నాడు. హోప్ఫుల్లీ
సో ఆర్సీబీ గతంలో 3 టైమ్స్ ఫైనల్కి వచ్చింది కానీ ఓడిపోయింది. సో ఈసారి ఎట్లుంటుంది?
ఈసారి టీం అయితే బాగుంది, గెలిస్తే ఇంకా హ్యాపీ. కాకపోతే ఒక సైడ్ అటు సైడ్ ఐఆర్ కోసం ఇట్లా ఆలోచిస్తారు, కానీ ఇంకా రెండు టీంకి లేదు. కాకపోతే 18 years ఒకటే ఆడుతున్నాడు సీజన్ ఆర్సీబీ కోసం ఆడితే ఇంకా మచ్ బెటర్.
అవును. మరి ఆర్సీబీ టైటిల్ గెలిచినట్టయితే ఇప్పుడు ఐపీఎల్లో విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ తీసుకుంటే ఐపీఎల్కి తీసుకోడు, ఇంకా ఆడతాడు.
లేదు, తీసుకోడు తీసుకోడు, ఇంకా ఆడతాడు. టెస్ట్ అంటే ఇంకేదో పాలిటిక్స్ వల్ల జరిగిపోయింది లోపల లోపల, దానికి ఏం చేయలేదు. కానీ ఆర్సీ ఐపీఎల్ మాత్రం ఆడతాడు, పక్కా ఆడతాడు. మినిమం 5 years ఆడతాడు.
టాస్ గెలిస్తే ఏ బౌలింగ్ ఎంచుకుంటే బెటరా, బ్యాటింగ్ ఎంచుకుంటే బెటరా?
బౌలింగ్ అహ్మదాబాద్ పిచ్లో బౌలింగే, చేజింగ్ చాలా ఈజీ దానిలో.
బౌలింగ్.
బ్యాటింగ్ అంటే ఓడిపోతారు, ఈజీగా ఓడిపోతారు.
Subscribe to One India and never miss an update.